హుజురాబాద్ ఎమ్మెల్యే శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో సోమవారం రోజున ఇరవై ఒకటి ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున job మేళా నిర్వహించడం జరుగుతుంది. సమయం పది గంటల నుంచి వెళ్ళి ఆరు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. City centre function hall Huzurabad పట్టణంలో ఉన్నటువంటి హాల్లో నిర్వహించడం జరుగుతుంది. మరి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నిరుద్యోగుల పట్ల ప్రేమతోని ప్రతి ఒక్క నిరుద్యోగులు ఖాళీగా ఉండొద్దని, చదువుకున్న వాళ్ళు ఉండొద్దని చెప్పేసి వారి చొరవతోని డెబ్బై కంపెనీలు, మూడు వేల ఉద్యోగాలు తీసుకురావడం జరుగుతుంది. అదే రోజు రిక్రూట్మెంట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి నిరుద్యోగులు మరియు మా బీఆర్ఎస్వి తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటివి మరెన్నో తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. హుజురాబాద్ ఎమ్మెల్యే శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో సోమవారం రోజున ఇరవై ఒకటి ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున job మేళా నిర్వహించడం జరుగుతుంది. సమయం పది గంటల నుంచి వెళ్ళి ఆరు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. City centre function hall Huzurabad పట్టణంలో ఉన్నటువంటి హాల్లో నిర్వహించడం జరుగుతుంది. మరి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నిరుద్యోగుల పట్ల ప్రేమతోని ప్రతి ఒక్క నిరుద్యోగులు ఖాళీగా ఉండొద్దని, చదువుకున్న వాళ్ళు ఉండొద్దని చెప్పేసి వారి చొరవతోని డెబ్బై కంపెనీలు, మూడు వేల ఉద్యోగాలు తీసుకురావడం జరుగుతుంది. అదే రోజు రిక్రూట్మెంట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి నిరుద్యోగులు మరియు మా బీఆర్ఎస్వి తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటివి మరెన్నో తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.